మేజర్ ఎక్కడైనా సార్ చెదల ప్రాబ్లం లేకుండా చూపించండి సార్ నాకు ఒక్క ఒక్క సిచ్యువేషన్ ఎక్కడైనా సార్.
ఐరన్కి చెదిరినట్టు పడుతుంది, పట్టదు కదా. సో నో డౌట్, అందుకే నేను ఆ ప్రశ్న కూడా అడగలేదు.
మరి అందుకే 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 కదా సార్ నేను చెదలు అన్న ప్రాబ్లమ్ని సొల్యూషన్ చేయడానికి కోసమే ఈ ఈ ఈ ఫ్యూచర్ తీసుకొచ్చి రీజనే అంతే సార్.
ఓ అసలు మెయిన్ రీజన్ ఐరన్ డోర్స్కి రీజన్ అదే,
సార్ సర్వీస్ మేము ఫైవ్ ఇయర్స్ లాకింగ్ సిస్టమ్స్లో ఎనీ ఎనీ ట్రబుల్ వచ్చినా పీస్ టు పీస్ వారంటీ మేము ఇస్తాం సార్. అంటే పీస్ తీసి piece to piece, ఆ పీస్ తీసేసి కొత్త పీస్ వేస్తాం.
పీస్ టు piece
ఆ డోర్స్ విషయంలో పెయింట్ పోవడం కానీ ఇటువంటి ఇటువంటి సిచ్యువేషన్స్ ఏదన్నా వాళ్ళ కస్టమర్కి కానీ వచ్చిందంటే అక్కడ కూడా we never compromise in the quality sir. I hope ఇప్పుడు దాకా మేము పెట్టిన వాటిలో ఎక్కడ కూడా మాకు కంప్లైంట్ రాలేదు. ఒకవేళ వచ్చినా కూడా అక్కడ కూడా మేము డోర్ తీసి డోర్ పెట్టడానికి మేము రెడీ. మేము ఎటువంటి సిద్ధం, కన్ఫర్మ్.
సిద్ధంగా ఉన్నారు, కన్ఫర్మ్.
ఎందుకంటే మా బ్రాండ్ మీద మాకు నమ్మకం సార్.
పద్దెనిమిది వేల డోర్ వస్తే
ప పద్దెనిమిది వేలు అయినా లక్ష ఇరవై వేలు అయినా క్వాలిటీ మొత్తం ఒకటే అంతే.
అంతే. సేఫ్టీ, సెక్యూరిటీ, అలాగే చెదురు పట్టకుండా లాకర్ లాంటి డోర్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా పెట్రా డోర్స్కి విజిట్ చేయాల్సిందే.